అందరికీ నమస్తే. నిన్న రాత్రి టీటీడీలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో చాలా బాధాకరమైన ఘటన. ఆరుగురు చనిపోవడం, తొక్కిసలాటలో ఆరుగురు చనిపోవడం అనేది అసలు ఇప్పటి వరకు టీటీడీలో జరిగినట్టు నాకు తెలిసి లేదు. సో ఈ ఘటన, ఈ ఆరుగురు చనిపోవడానికి గల కారణం ఎవరు? 48 మంది ఆసుపత్రి పాలయ్యి ఆరుగురు చనిపోవడానికి గల కారణం ఎవరు? టీటీడీకి సంబంధించిన పాలకవర్గమా, లేదా ముక్కోటి ఏకాదశి ఈరోజు మనం ఎలాగైనా స్వామివారిని దర్శించుకోవాలి అని వచ్చినటువంటి భక్తులుదా? సో ఎటువంటి బాధ్యత లేకుండా, ఎందుకంటే ఎవరైతే పోలీసులు అక్కడ ఉన్నారో ఈ పోలీసు వర్గం అనేది ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉండే, కానీ ఈ పోలీసు వర్గాలు ఎటువంటి బాధ్యత లేకుండా బిహేవ్ చేసాయని కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. సో దీనికి కారణం పోలీసు వర్గాలు కూడా. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి అనేది ఈ రోజు నిన్న వచ్చినటువంటిది కాదు. ఎందుకంటే ప్రతి ఏటా వస్తుంది, ప్రతి సంవత్సరము ఈ ముక్కోటి ఏకాదశి రోజు భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది. సో ముక్కోటి ఏకాదశి రోజు టీటీడీ 1,20,000 టికెట్లు అమ్మాలని చెప్పి అనుకునేటప్పుడు వాళ్ళకి సరిపడినటువంటి బాధ్యత కూడా అంతే ఉండాలి కదా. సో వచ్చిన భక్తులకి ఏవైతే సమకూర్చాల్సిన ప్లేసులు కానీ, సో వాళ్ళకి సంబంధించిన ఇవైతే ఉంటాయో అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత టీటీడీకే ఉంటుంది కదా. సో ఈ విషయంలో టీటీడీ ఎందుకు ఫెయిల్ అయింది? సో ఈరోజు సరే నిన్న అదంతా జరిగింది, ఒక్కసారిగా వాళ్ళని ఒక పార్కులో బంధించి ఒక్కసారిగా గేట్లు తీసి వదలడం వల్ల ఒకేసారిగా తండోపతండాలుగా వీళ్ళందరూ రావడంతో సో ఆ తొక్కిసలాట జరిగింది. సో ఎదుటి వాళ్ళు ఉన్నా సరే వీళ్ళు లైన్ క్లియర్ అవ్వాలి అనే ఒక ప్రాసెస్లో తోసుకుంటూ వెళ్ళడం. సో పోలీస్ అధికారులు కూడా కొన్ని వీడియోలో మనం చూసినట్టయితే భక్తుల్ని తీసేట్ల ముందుకు నెడుతూనే ఉన్నారు. సో ఈ ప్రాసెస్లో కూడా తొక్కిసలాట జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కానీ ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. సో ఇప్పుడు దాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు పర్యటించడానికి వచ్చారు. సరే వాళ్ళకి అగ్రికల్చర్ ఏదైనా అనౌన్స్ చేయొచ్చు, ఓకే ఫైన్, కానీ కరెక్ట్ బాధ్యతలు ఎందుకు తీసుకోలేదు? ఈ విషయంపై చంద్రబాబు నాయుడు గారు అక్కడ టీటీడీ ఏదైతే మన తిరుపతి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడడం జరిగింది. టీటీడీ పెద్దలతో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకు సరైన బాధ్యతలు తీసుకోలేదు? సో బాధ్యతలు సరిగ్గా తీసుకుంటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు కదా అనే విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. సుమారుగా 2,000 మంది వస్తారు అనే ఒక టార్గెట్ ఉన్నప్పుడు మనం ఎంతమంది బాధ్యతలు తీసుకోవాలి? 2,500 మందికో 2,200 మందికో బాధ్యతలు తీసుకోవాలి. అలా మనము 1,20,000 టికెట్లు అమ్ముదామని ఒక టార్గెట్ ఉన్నప్పుడు మన బాధ్యతలు ఇంకెన్ని తీసుకోవాలి? సో ఈ విషయంలో ఎందుకు ఫెయిల్ అయ్యారు? 8 చోట్ల మీరు టికెట్ కౌంటర్లు పెట్టారు, సుమారుగా 8 చోట్ల 90 టికెట్ కౌంటర్లు పెట్టారు. ఒకటి రెండు కాదు, 8 చోట్ల పెట్టినప్పటికీ 90 టికెట్ కౌంటర్లు పెట్టారు. అన్ని టికెట్ కౌంటర్లు పెట్టేటప్పుడు పోలీసు భద్రత కూడా అంతే పటిష్టంగా అంతే స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోవాలి కదా. సో చిన్నపిల్లలు వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు, ఆడవాళ్ళు వస్తారు, సో ఏజ్ అయిన వాళ్ళు కూడా వస్తారు. సో అందరికీ సరైన బాధ్యత తీసుకొని దర్శనాలు అయితే ఏర్పాటు చేయాల్సిన బాధ్యత టీటీడీకి ఎంతైనా ఉంది. సో ఈ విషయంలో ముమ్మాటికి టీటీడీదే తప్ప అనే విషయాన్ని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ఈ విషయాన్ని పర్టికులర్గా పొలిటికల్ ఎలా చేయాలి అనే విషయంలో వైసీపీ పార్టీ అలా వెయిట్ చేస్తూ ఉంది. సో వైసీపీ పార్టీలో కొంతమంది ఆల్రెడీ ప్రెస్ మీట్లు పెట్టడం కూడా జరిగింది. ప్రెస్ మీట్ పెట్టిన వైసీపీ లీడర్లు ఎలా మాట్లాడుతున్నారంటే, మేమున్న 5 ఏళ్లలో మేము ఏదైతే 5 ఏళ్ళు పాలించామో ఈ 5 ఏళ్లలో ఇలాంటి ఘటన ఒక్కటైనా చోటు చేసుకుందా? కేవలం మా మీద బురద చల్లడానికే ఏదో కల్తీ ప్రసాదం పెడుతున్నారు అనే విషయం పైన కోర్టు కూడా వెళ్ళింది ఈ కూటమి ప్రభుత్వము. అంతే తప్ప అక్కడ కూడా కోర్టు వీళ్ళకే మొట్టుకెళ్ళేసింది తప్ప ఎటువంటి ఇది కూడా తీసుకురాలేదు అనే విషయాన్ని వైసీపీ పార్టీ వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. సో ఈ విషయంలో వాళ్ళు చెప్పినా చెప్పినా ఎలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ ముక్కోటి ఏకాదశి అనేటప్పుడు భక్తులు విపరీతంగా వస్తారనే విషయము అటు టీటీడీ పాలక మండలికి కానీ ఇటు ఏదైతే అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం నాయకులు కానీ అందరికీ తెలుసు కదా. సో జిల్లా కలెక్టర్ కూడా తెలిసే ఉంటుంది కదా ఈ విషయం. సో అలాంటప్పుడు తగిన చర్యలు తీసుకుంటూ సరిపడినన్న రెస్పాన్సిబిలిటీగా బిహేవ్ చేయాల్సిన వీళ్ళు ఎందుకు శృతి తప్పారు? సో ఇక్కడ ఏం జరిగింది అసలు? ఇప్పుడు కలెక్టర్ గారితో వాళ్ళపైన చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అవుతున్నారు, కానీ ఉపయోగం ఏముంది? ఘటన జరగక ముందు చేయాల్సిన పనులు ఘటన జరిగిన తర్వాత మీరు సీరియస్ అవడం వల్ల ఉపయోగం ఏముంది? అగ్రికల్చర్ అనౌన్స్ చేయడం వల్ల ఉపయోగం ఏముంది? చనిపోయిన ప్రాణాలు అయితే తిరిగి తీసుకురాలేము కదా. సో ఇలాంటి విషయాలన్నీ ప్రభుత్వం కూడా ఒక్కసారిగా ఏదో జరిగిన తర్వాత మనం ఆలోచిస్తాం అనే దానికంటే ముందు జరగక ముందు ఎలాంటి బాధ్యతలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయం మీద కూడా ప్రభుత్వ అధికారులు చూడాలి. సో సంబంధించిన పాలక మండలి అధికారులు కూడా చూడాలి. ఎందుకంటే టీటీడీ వాళ్ళు కరెక్ట్గా చేసి ఉంటే ఈరోజు ఈ సమస్య ఇలాంటి ఘటన జరగడానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇదేదో సడన్గా జరిగే విషయం అయితే మనం చెప్పలేము, కానీ ఎవ్రీ ఏటా ప్రతి ఏటా జరుగుతుంది. సో ప్రతి ఏటా దర్శనాలకు వెళ్తారు. సో ఈ రోజు 5 గంటల నుంచి టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉన్నప్పుడు నిన్నటి నుండి వచ్చిన వాళ్ళకి ఎందుకు అక్కడ పస్తులు ఉంచాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళందరినీ ఒక పార్కులో పెట్టి పార్కు నుంచి బయటికి రానియకుండా లోపలికి పోనీయకుండా కనీసం వాళ్ళ తినడానికి కానీ తాగడానికి కానీ వేరే వేరే ఇతర ఇతర కార్యక్రమాలు వాటికి కానీ ఎలాంటి పరిస్థితి అక్కడ మీరు అసలు వాళ్ళకి ఎలాంటి సౌకర్యం కల్పించారు? సో ఈ విషయంలో ముమ్మాటికి టీటీడీ ఫెయిల్ అయిందని మనం చెప్తాం. ఎందుకంటే టిక్కెట్లు అమ్మాలనే టార్గెట్ వీళ్ళు పెట్టుకునేటప్పుడు వాటికి సరిపడా బాధ్యతలు రెస్పాన్సిబిలిటీలు కూడా వీళ్ళే తీసుకోవాలి. సో వాటికి సంబంధించి వేరే వాళ్ళు తీసుకోరు కదా. సో టీటీడీ పాలక మండలి ఏదైతే ఉందో పాలక మండలిలో మనం ఇన్ని టికెట్లు అమలు చేయాలి, సో ఇన్ని టికెట్లు మనం అమ్మాలి అనేటప్పుడు అంతమంది వచ్చేటప్పుడు సుమారుగా 1,20,000 టికెట్లు మీరు అమ్మాలి లేదా 1,20,000 మందికి దర్శనం చేయించాలి అని అంటే ఒక 10,000 మంది ఎక్కువైనా కావచ్చు, 10,000 మంది తక్కువైనా కావచ్చు. ఏర్పాట్లు ఎలా ఉండాలి? సుమారుగా 1,50,000 మందికి సరిపడా ఏర్పాట్లు మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఆ విషయాన్ని మీరు ఎందుకు విస్మరించారు? సో ఆ విషయంలో ఖచ్చితంగా టీటీడీ పాలక మండలి ఎవరైతే ఉన్నారో వాళ్ళదే తప్పు కింద మనం భావించవచ్చు. సో వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు, టీటీడీ ఎవరైతే ఈవో ఉన్నారో ఈవో గారు అనౌన్స్ చేశారు, ఆల్రెడీ 6 మెంబర్స్ చనిపోయారు, ఇంకొక సుమారుగా 45 నుంచి 48 మంది వరకు ఆసుపత్రి పాలయ్యి ఉన్నారు. మధ్య మధ్యలో కొంతమంది ఈ ఊపిరి అందక ఎలాంటి సమస్యలతో కూడా కొంతమంది పడిపోతూ ఉన్నారు. సో ఇమీడియట్గా వాళ్ళకి ఇప్పుడు మేము హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము, వేరే వేరే కార్యక్రమాలు చేస్తున్నాము, సరిపడా మెడిసిన్లు ఇస్తున్నాము అని అంటే ముందే తీసుకోవాల్సిన బాధ్యతలు తీసుకుంటే ఇప్పుడు ఈ సమస్య ఉండదు కదా. ప్రాణాలు కోల్పోయిన వారిని ఎవరైనా తీసుకొచ్చే ఆస్కారం ఉందా? తీసుకురాగలమా అసలు? మీరు ఆలోచించండి అసలు. ఈ విషయంలో పర్టికులర్గా ఎవరిది తప్పు? అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అన్నదా, లేదా టీటీడీ పాలక మండలిదా, సరైన ప్రొటెక్షన్ ఇవ్వలేమని పోలీసులదా? ఈ విషయంపై మీరెవరు తప్పు అనుకుంటారో నా కామెంట్ రూపంలో. Thank you.